మానవ జాతి అందరికీ నమస్కారాలండి. నా యొక్క జీవిత అనుభవం ద్వారా నాలో కొన్ని హేతువాద భావాలు చేరాయి. అయితే నేను అట్టి సంఘాలలో సభ్యత్వం ఏమీ తీసుకోలేదు. చాలా వరకు ఆ భావాలతోనే జీవన ప్రయాణం అనేది సాగిస్తూ ఉంటాను. అందులోని భాగంగానే తప్పో ఒప్పో నేనుగా చెప్పేది ఏమంటే, మనిషి అనేవాడు సమస్త జీవజాతుల్లో కల్లా తెలివైన వాడు గనుక ఈ కనిపించుతున్నదంతా ఏమిటి, ఇందున నేనెవరిని అని పరిశీలించే సమస్యలో భాగంగా ఇక ప్రకృతిని దానిపై భయభక్తులతో స్మరించుకోవడము, దండాలు పెట్టడం, గౌరవించడము, భక్తి శ్రద్ధలు చూపించడం. ఎందుకంటే మానవ జాతి ఆలోచిస్తాడు గనుక, ఆలోచన నుండి పుట్టిన జ్ఞానం కనుక. అందుకే ఏకంగా కనిపించుతున్న ఈ విశ్వంపై భక్తిని చూపిస్తాడు కనుక ఇందున తప్పు లేదు, గొప్ప లేదు. అలా చేస్తే వచ్చేది లేదు, పోయేది లేదు. ఇక అట్టి భ భక్తిభావంతో ఈ విశ్వంలో గల సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, గాలి, నీరు, నిప్పుని, నింగి నేలలను వీటిపై భక్తి శ్రద్ధలు చూపించడంలో తప్పు లేదు. ఇక అందున కొందరు ఇక అట్టి భక్తిని పట్టుకొని బీక బీగలుగా తలావక్కెళ్ళి లాగుతూ ఆ విధంగా కాకులు చింపిన ఇత్తర్లా చేసి ఇక జ్ఞానం లేని ప్రవర్తనలతో ఆ భక్తికి వింత వింత వికృత రూపాలు సృష్టించి ఇక అటు రూపాలకు వస్త్రాలు కట్టడము, నైవేద్యాలు పెట్టడము, ఆ విధంగా ఎవ్వడికి తోచిన మార్గాన వాడు ఏదో సాధించుతున్నట్టుగా ఈ విధంగా వెరితలలు వేసిన మానవుడి జ్ఞానము ఈ విశ్వం ఏమిటో, దానిలో ప్రకృతి ఏమిటో, దాని యొక్క ధర్మాలేంటి, ఇందున నేనెవరు, ఆ సూర్యచంద్రులు, ఈ నింగి నేలలు, గాలి నిప్పు నీర్లు ఇవి ఏమిటి, అలాగే వృక్షజాతి ఏమిటి, జీవజాతి ఏమిటి, వీటి యొక్క మనుగడ ఏమిటి, వెలుగేంటి, చీకటేంటి, నిజానికి ఇవి తెలుసుకొని అలనాటి మానవుడు తన యొక్క ఆలోచన జ్ఞానంతో అందుకే ఈ విశ్వంపై భక్తి శ్రద్ధలు చూపించితే, ఇక కొందరేమో ఆ భక్తికి రూపాలు సృష్టించి కళ్ళు, ముక్కులు, చెవులు, కాళ్ళు పెట్టి ఆ విధంగా అధోగతి పాలై ఇక ఆ బొమ్మకు స్నానం చేపించటం, వస్త్రాలు తోడటం, ఆహారాలు పెట్టడం, ఇది అట విశ్వ రహస్యాలు తెలుసుకునే ప్రయత్నం అట. నిజానికి ఆ విశ్వానికి ఈ శాస్త్రకి ఎటువంటి సంబంధం ఉందా? ఇక ఆ విధమైన విధానాలకే తోటి మానవులందరినీ మలిపించి తరతరాలుగా బోధిస్తూ వస్తున్నారు. నిజానికి సమస్త జీవజాతుల్లోకెల్లా తెలివైన మానవుడికి పుట్టినందుకు మనము ఈ విశ్వరహస్యాలు తెలుసుకునే విధానం అనేది పూర్తిగా వెరితలలు వేసి కనిపించేది, వినిపించేది, కదిలేది కాలము అనేది ఈ నాలుగు శక్తులే కదా ఈ ప్రకృతికి అంగాలు. ఇదే కదా ఈ విశ్వ విచిత్ర రహస్యము. ఇది తెలుసుకునే కదా అలనాటి మానవుడు భక్తి శ్రద్ధలను చూపించింది. కానీ అంతటి విశ్వసత్యాన్ని ఎన్నెన్నో బద్దలుగా చీల్చి దానికి రూపాలు పెట్టి, కళ్ళు ముక్కులు పెట్టి, స్నానాలు వస్త్రాలు నైవేద్యాలు పెట్టి ఈ విధంగా విశ్వధర్మాన్ని అధోగతి పాలు చేశాము. ఈ కోటి కోట్ల గ్రహాలతో నిండి ఉన్న ఈ విశ్వమేంటి? ఇక నీవు స్నానం చేపించి వస్త్రాలు తొడిగి నైవేద్యం పెట్టే బొమ్మ ఏంటి? దీనికి దానికి ఏమైనా సంబంధం ఉందా? ఈ విధానం అనేది మానవుణ్ణి విశ్వరహస్యాలకు చేరువ చేసిందా లేక దూరంగా నెట్టిందా? అయితే ఈ వివరణ అనేది తప్పు అంటూ, హేతువాదం అంటూ, నాస్తికవాదం అంటూ కోటి కోట్ల గ్రహాలతో కూడిన ఈ విశ్వమే ఇక నీ చేతిలో బొమ్మలాగా మారి కళ్ళు ముక్కులు కాళ్ళు చెవులు పెట్టుకొని ఇక స్నానాలు వస్త్రాలు నైవేద్యాలు తింటూ ఇక గుడి అనబడే బందెకాని అరలో ఉంటుంది అనే సంగతి మాలాంటి వారికి తెలియకపోవచ్చు. అందుకే మీరు క్షమించండి.